Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్స్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అప్డేట్, నోటిఫికేషన్లు ఎన్ని కలలే అంటూ ఇచ్చారు. ఇది మనకు ఆంధ్రప్రభ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. గ్రూప్ వన్తో సహా రద్దయిన ఉద్యోగాల భర్తీకి సంబంధించిన పరీక్షల తాజా నోటిఫికేషన్ల ప్రకటన ఇప్పట్లో వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఈ నోటిఫికేషన్లను ఫిబ్రవరి నెల చివరి వారంలో ప్రకటించేందుకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సన్నాహాలు చేస్తున్న లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ఇందుకు అడ్డంకిగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. మూడు రోజుల క్రితమే టీఎస్పీఎస్సీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన విశ్రాంత డీజీపీ విశ్రాంత డీజీపీ మహేందర్ రెడ్డి నోటిఫికేషన్ల జారీపైనే ప్రధానంగా దృష్టి సారించినట్లు తెలుస్తోంది. మహేందర్ రెడ్డితో పాటు మరో ఐదుగురిని సర్వీస్ కమిషన్ సభ్యులుగా నియమించిన అందులో ఇంకా ఇద్దరు బాధ్యతలు స్వీకరించవలసి ఉంది. రద్దయిన నియామక పరీక్షలు గ్రూప్ వన్ వంటి ఇంకా ఇద్దరు బాధ్యతలు స్వీకరించాల్సి ఉంది. రద్దయిన నియామక పరీక్షలు గ్రూప్ వన్ వంటి మిగతా పరీక్షల నోటిఫికేషన్ల జారీకి సంబంధించి నూతన చైర్మన్ మహేందర్ రెడ్డి కమిషన్ కార్యదర్శి నుంచి పూర్తి స్థాయి నివేదిక కోరినట్లుగా తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ ఫిబ్రవరి రెండో వారంలో జారీ అయ్యే అవకాశం ఉన్నందున ఈలోపే నోటిఫికేషన్లు ఇవ్వాలా లేక ఎన్నికల సంఘం అనుమతి తీసుకుని నోటిఫికేషన్ జారీ అయిన ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిన తర్వాత ఉద్యోగాల భర్తీకి ప్రకటన జారీ చేయాలా అనే విషయంలో ఎటు తేల్చుకోలేకపోతున్నట్లు సమాచారం. ఒకవేళ ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించి నోటిఫికేషన్ల జారీకి అనుమతి కోరినా అంగీకరించకపోతే అనవసర ఇబ్బందులు పడతామన్న భావనతో ఉన్నట్లుగా తెలుస్తోంది. అందుకే నోటిఫికేషన్ల విషయంలో సర్వీస్ కమిషన్ మల్లగుల్లాలు పడుతున్నట్లు సమాచారం. నో లోక్సభ ఎన్నికలకు సంబంధించిన కోడ్ అమల్లోకి వస్తే ఆ ఎన్నికల ఫలితాలు ప్రకటించే వరకు జాతీయ స్థాయిలో ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం లేదు. ఫిబ్రవరి రెండో వారంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ను ప్రకటించిన నాటి నుంచి ప్రవర్తనా నియమావళి అమల్లోకి వస్తుంది. మార్చి నెల చివరిలో లేదా ఏప్రిల్ నెలలో ఎన్నికలు జరిగి ఫలితాలు ఆ నెల చివరి వారంలో ప్రకటించే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. ఈ ప్రక్రియ అంతా పూర్తయి ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లు మే నెలలో విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయని, నిరుద్యోగ యువత అప్పటి వరకు పరీక్షలకు సిద్ధం కావాల్సిందేనని తెలుస్తోంది అంటూ సో ఏ విధంగా అయితే ఇచ్చారనమాట. ఫిబ్రవరి ఒకటిన ఒకటిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చేనా అంటూ క్వశ్చన్ మార్కుగా అయితే ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లను ఎప్పుడెప్పుడు జారీ చేసేది, తేదీలు ఏ నెలలో అన్నది ప్రకటించింది. ఫిబ్రవరి ఒకటిన గ్రూప్ వన్ నియామకాల నోటిఫికేషన్ జారీ చేస్తామని జాబ్ క్యాలెండర్లో పేర్కొంది. ఫిబ్రవరి ఒకటికి ఇంకా ఒకరోజు వ్యవధి మాత్రమే ఉండడంతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వడం సాధ్యం కాకపోవచ్చని టీఎస్పీఎస్సీ వర్గాలు చెబుతున్నాయి. గ్రూప్ త్రీ నియామకాలను రెండు విడతల్లో చేపడతామని, మొదటి విడత జూన్ ఒకటిన, రెండో విడత డిసెంబర్ ఒకటిన అని జాబ్ క్యాలెండర్లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. గ్రూప్ ఫోర్ నియామకాలను కూడా రెండు విడతల్లో నిర్వహిస్తామని చెప్పింది. ఉపాధ్యాయ నియామకాల నోటిఫికేషన్లను ఏప్రిల్ ఒకటిన, ట్రాన్స్పోర్ట్ కానిస్టేబుళ్లు, ఆబ్కారీ ఇతర యూనిఫామ్ సిబ్బంది భర్తీకి మార్చి నెల ఒకటవ తేదీన తొలి విడత, డిసెంబర్ ఒకటవ తేదీన రెండో విడత ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు ప్రకటిస్తామని అంది. ఒకవైపు ప్రశ్నపత్రాల లీకేజీతో రద్దయిన group one D A O, assistant executive ఇంజనీర్ల పరీక్షలను తాజాగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడంతో పాటు వాయిదా పడిన గ్రూప్ టూ పరీక్షలను జరపాల్సి ఉంది. గ్రూప్ త్రీ హాస్టల్ వెల్ఫేర్ అధికారుల నియామకానికి సంబంధించిన పరీక్షల తేదీలను కూడా ప్రకటించవలసి ఉంది. గ్రూప్ ఫోర్ పరీక్ష ని నిర్వహించి ఆరు నెలలవుతున్న ఫలితాలను ప్రకటించలేదు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇంకా గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయ ఉపాధ్యాయుల నియామకానికి పరీక్ష జరిపిన ఫలితాల అతిగతి లేదు అంటూ కూడా సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. గ్రామానికో రెవెన్యూ ఉద్యోగి, మళ్ళీ విఆర్ఓ విఆర్ఏలు అంటూ ఇచ్చారు. బీఆర్ఎస్ హయాంలో ఇతర శాఖల్లోకి సర్దుబాటు. గతంలో ప్రభుత్వం ప్రజల మధ్య వారధులుగా సేవలు. వందల ఏళ్లు భూములు కాపాడిన రెవెన్యూ ఉద్యోగులు పునరుద్ధరిస్తామని ఇప్పటికే స్పష్టం చేసిన ప్రభుత్వం. పెద్దల తప్పులు బయటపడతాయనే రెవెన్యూ విచ్ఛిన్నం. సంస్కరణల పేరుతో తెచ్చిన ధరణి ఓ తప్పుల తడక. పోర్టల్లోని లోస్ లొసుగులతో సర్కార్ భూములు మాయం. బీఆర్ఎస్ లొత్తులకు కట్టబెట్టిన వాటిని పేదలకు ఇస్తాం. ప్రతి ఉద్యోగికి ఐదవ తేదీలోపే జీతం పడేలా చర్యలు. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలు. డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్ల సంఘం తహసీల్దార్ల సంఘం డైరీ క్యాలెండర్లను ఆవిష్కరించిన మంత్రి అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. రాష్ట్రంలో మళ్ళీ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ రానుందా? గతంలో ప్రకటించిన మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మేరకు చర్యలు చేపట్టనుందా? బీఆర్ఎస్ సర్కార్ హయాంలో తొలగించిన వ్యవస్థను పునరుద్ధరించనుందా? గ్రామ స్థాయిలో రెవెన్యూ శాఖను పటిష్టం చేసేందుకు నడుం బిగించనుందా? రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలను బట్టి చూస్తే ఈ ప్రశ్నలన్నింటికీ అవుననే సమాధానం వస్తోంది. ఆదివారం హైదరాబాద్లో డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్ల సంఘం డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామంలో రెవెన్యూ వ్యవస్థకు సంబంధించిన ఒక వ్యక్తి ఉండేలా చూడడమే లక్ష్యంగా పేర్కొన్నారు అంటూ ఇచ్చారనమాట. ఇందిరమ్మ రాజ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రెవెన్యూ వ్యవస్థను గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేస్తామని ఆయన తెలిపారు. గతంలో ఏ చిన్న గ్రామంలో చూసినా గ్రామ రెవెన్యూతో గ్రామ రెవెన్యూ సహాయకులు అంటే విఆర్ఏలు లేదా గ్రామ రెవెన్యూ అధికారి అంటే విఆర్ఓ ఎవరో ఒకరు ఉండేవారని గుర్తు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలు చేస్తున్న తప్పులను బయట పెడతారని విఆర్ఓ వ్యవస్థను భ్రష్టు పట్టించి గాలిలో పెట్టి చివరకు అసలు లేకుండా చేశారని ఆరోపించారు అంటే సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట మనకి. ఇక నెక్స్ట్ ఇక నెక్స్ట్ అప్డేట్ ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకు ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది ఎంపిక అంటూ ఇచ్చారు. స్టాఫ్ నర్సు ఫలితాల ఫలితాలు విడుదల, అర్హులు లేక నూట ముప్పై ఎనిమిది పోస్టులు ఖాళీ, సీఎం చేతుల మీదుగా ఎల్లుండి అపాయింట్మెంట్స్ అంటూ మనకు వెలుగు పేపర్లో అయితే ఇచ్చారు. స్టాఫ్ నర్స్ ఎగ్జామ్ పరీక్షల తుది ఫలితాలు విడుదలయ్యాయి. Medical and health services recruitment board ఆదివారం ఫైనల్ మెరిట్ లిస్టును రిలీజ్ చేసింది. ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకు గాను ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మందిని ఎంపిక చేసినట్లు వెల్లడించింది. వివిధ కేటగిరీల్లో అర్హులు లేకపోవడంతో నూట ముప్పై ఎనిమిది పోస్టులు మిగిలిపోయాయని పేర్కొంది. జోనల్ల వారీగా రిజర్వేషన్ కటాఫ్లను ఫలితాల్లో పేర్కొంది. ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల ముప్పై ఒకటవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్లను అందించనున్నారు. ఈ కార్యక్రమానికి సీఎంతో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఆరోగ్య మంత్రి తదితరులు హాజరు కానున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ అప్డేట్ ఆర్టీసీలో మూడు వేల నియామకాలకు కార్యాచరణ అంటూ ఇచ్చారు. మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించినట్లుగా అయితే ఇచ్చారనమాట. రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీలో మూడు వేల నియామకాలకు కార్యాచరణ రూపొందించింది. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన కార్మికులకు శుభవార్త అందించను అందిస్తుందని రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఆదివారం కరీంనగర్ సెకండ్ డిపో ప్రాంగణంలో కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్, రీజియన్ల పరిధికి సంబంధించి కారుణ్య నియామక పత్రాలు అందజేసి మాట్లాడారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. పంచాయతీల్లో ప్రత్యేక పాలన అంటూ ఇచ్చారు. పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలకు అధికారుల నియామకం, నేడో రేపో ఆదేశాలు. సెలవుల్లో ఉన్న సిబ్బంది అందరూ తక్షణమే విధులకు హాజరవ్వాలి. జెడ్పీ సీఈఓలు, డిపిఓలకు సంకేతాలిచ్చిన రాష్ట్ర ఉన్నతాధికారి. పెండింగ్ బిల్లులపై సర్పంచుల్లో ఆందోళన అంటూ ఇచ్చారు. గ్రామ పంచాయతీల్లో ప్రత్యేకాధికారుల పాలన ప్రారంభం కానుంది. సర్పంచుల పదవీకాలం ఫిబ్రవరి ఒకటిన ముగియనుండడంతో ఇకపై పాలనా బాధ్యతలను అధికారులు చేపట్టనున్నారు. పంచాయతీ ఎన్నికల నిర్వహణ ఇప్పట్లో సాధ్యపడని కారణంగా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలకు ప్రత్యేక అధికారులను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. సర్పంచుల పదవీ కాలాన్ని పొడిగించాలి, పెండింగ్ బిల్లుల్ని రెండు రెండులోగా ఇవ్వాలి, లేని పక్షంలో పంచాయతీలకు తాళం వేసి నిరాహార దీక్షలు, బిల్లులు ఇస్తే కాంగ్రెస్కు మద్దతు, తెలంగాణ సర్పంచుల సంఘం అంటూ సో ఏ విధంగా అయితే ఇచ్చారనమాట.